నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కన్యా రాశి కోసం తెలుసుకుందాం. అలాగే కన్యా రాశి కోసం తెలుసుకునే ముందుగా ఈ కన్యా రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే హస్త నక్షత్రం. మరి ముఖ్యంగా మనం ఈరోజు హస్త నక్షత్రం కోసం కూడా తెలుసుకుందాం. ఎందుకంటే మనకి రెండు వేల ఇరవై నుంచి కూడా ఎలా ఉంది ఏంటనేది వివరాలని తెలుసుకుందాం. హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే చిత్తా నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారు కూడా మనకి కన్యా రాశి కిందకు వస్తుంది. ముఖ్యంగా మనం ఉత్తరా నక్షత్రం తీసుకుందాం. ఈ రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు గత రెండు వేల పంతొమ్మిది ఆగస్టు నుంచి కూడా, అంటే రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఆల్మోస్ట్ ఇరవై నాలుగు, అంటే నాలుగున్నర సంవత్సరాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా ఇబ్బందులు అండి. అంటే మరీ ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు మనకి ఉత్తరా నక్షత్రం వాళ్ళకి అవ్వచ్చు. అలాగే హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ నుంచి కూడా అది అపాయాలు, యాక్సిడెంట్లు, ఏదో రకమైనటువంటి డబ్బు ఖర్చు, హెల్త్ ఇష్యూస్, మనశ్శాంతి లేకపోవట, జీవితం మీద విరక్తి కలిగేటువంటి మాటలు మాట్లాడేటువంటి మనుషులు, ఏదో రకమైనటువంటి డిస్టర్బెన్స్ కలగడం. అంటే మనకి ఎంత చిరాగ్గా ఉన్నదంటే కన్యా నక్షత్రం వాళ్ళకి, సారీ కన్యా రాశి వాళ్ళకి చాలా అంటే చాలా ఇబ్బంది అనమాట. అంటే హస్త నక్షత్రం వాళ్ళు ఎన్ని అవమానాలు ఈ మూడున్నర సంవత్సరాల కాలంలో ఎన్ని అవమానాలు చే పాపం పొందారో, ప్రతి విషయం అడుక్కి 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 కూడా అవమానాలతోటి జీవితం అనేది గడుపుతూ ఈ రోజు కాకపోతే రేపు బాగుంటుంది, రేపు కాకపోతే ఎల్లుండి బాగుంటుంది అనేటువంటి ఒక దృఢమైనటువంటి నిశ్చయంతో వాళ్ళు ముందుకు సాగడం అనేది మాత్రం వాళ్ళకి ఒక హ్యాట్సప్ అనేది చెప్పుకోవాలి. అలాగే చిత్తా నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎంత వరస్ట్ ఇయర్స్ టూ ఇయర్స్ ఇంకా లేదు అనుకునేటువంటి ఒక పరిస్థితి కూడా ఏర్పడింది. అంటే ఓవరాల్గా మనం చూసుకుంటే కన్యా రాశి వాళ్ళకి మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగులో చాలా ఎక్స్పెక్టేషన్స్ చేసుకున్నాం. ఏదో జరుగుతుంది మాకు పర్వాలేదు, ఎందరికీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే మాకు ఉన్నటువంటి ఇబ్బందులు వచ్చి మేము బయటగా పడగలుగుతామని ఈ క్రోధినామ సంవత్సరంలో చాలా ఎక్స్పెక్టేషన్ చేసుకున్నాం. కానీ దేవుడా నీకు దండం తండ్రి, రెండు వేల ఇరవై నాలుగు అటువంటి సంవత్సరం మా జీవితంలోకి ఎప్పుడూ కూడా మాకు ఇవ్వద్దు అనేటువంటి ఒక మాట మీదకి వచ్చేసారంటే చూసుకుంటే కన్యారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు ఎంత చికాకు పెట్టింది. అంటే ఏ విషయం కూడా ముందు కదలలేదు, ఏ పని కూడా మనకి ఏ పని కూడా మనకి ముందు కదలలేదు. ఏంటి ఎంత చిరాకు, అసలు మనకి ఆర్థిక పరమైనటువంటి చిక్కులు, ఇబ్బందులు, మనశ్శాంతి లేకపోవటం, ప్రతి విషయంలో కూడా ఏది ముందుకు వెళ్తదనుకున్నా సరే అది వెనక్కి ఆగిపోవడం, జాబ్స్ విషయంలో మనం ట్రై చేస్తున్నా సరే, మంచి మంచి కంపెనీ రెజ్యూమ్స్ పెట్టుకున్నా సరే సెలెక్ట్ అవ్వలేకపోవడం గానీ, సెలెక్ట్ అయినా సరే ఏదో రకమైనటువంటి మనకు కావాల్సినటువంటి ప్లేస్‌మెంట్స్ దొరకకపోవడం గానీ, అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువతకి సరైన మ్యాచెస్ సెట్ అవ్వక, అలాగే హెల్త్ ఇష్యూస్ అనేవి చిన్న వయసు నుంచి కూడా, అంటే ఏదో రకమైనటువంటి హెల్త్ ఇష్యూస్ అనేవి బాగా చిన్న వయసు అంటే ఇరవై టీనేజ్‌లో ఉన్న వాళ్ళకి కూడా ఈ హెల్త్ ఇష్యూస్ అనేవి రావడం కూడా మనం చాలా ఎక్కువగా చూస్తున్నాం. అంటే ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఈ డిసెంబర్ పదిహేనవ తారీఖు దాకా మనకి తండ్రి మాకి నాకే కాదు ఇలాంటి ఇయర్, ఇలాంటి రెండు వేల నాలుగో ఒక సంవత్సరం ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. ఎవ్వరు కూడా మాలాగా బాధపడకూడదు. చూసారా ఎంత మంచి మనసోనండి కన్యా రాశి వాళ్ళది. మాలాగా ఎవ్వరు కూడా బాధపడకూడదని ఆ భగవంతునికి నామానికి ఒక నమస్కారం పెట్టడం జరిగింది అంటే మాత్రం వీళ్ళకి జరిగేటువంటి పరిస్థితులు ఏదైతే ఉందో, వీళ్ళకి జరిగినటువంటి ఏ ఏ పనులైతే ఉన్నాయో, వీళ్ళకి జరిగినటువంటి ఎలాంటి కార్యక్రమాలైతే ఉన్నాయో ఏది కూడా సక్సెస్ అనేది సాధించలేకపోయారు, ముందుకెళ్ళలేకపోయారు. మరీ ముఖ్యంగా వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్యన ఉన్నటువంటి డిస్టర్బెన్స్ ఏదైతే ఉందో అది మరీ తారాస్థాయికి జరగడం, ఉదయం నుంచి సాయంత్రం దాకా మనశ్శాంతి అనేది లేకపోవడం కూడా మనం చూస్తూ ఉన్నాం. దీనికి తోడు ఇవన్నీ సరిపోదా అన్నట్టుగా మన కుటుంబం మీద ఏడుపు ఒకటి. <coughs> సారీ. మన కుటుంబం మీద ఏడుపు ఒకటి. అంటే మనం ఎవరికి ఇప్పటిదాకా ఇబ్బందులు పెట్టలేదు, కష్టపెట్టలేదు, బాధలు పెట్టలేదు. మన పనేదో మనం చేసుకెళ్ళిపోతున్నాం. మనం ఎక్కువగా ఈ ప్రైవేట్ రంగంలో గానీ, లేదంటే కన్యా రాశి వాళ్ళకి చాలా కామ్ పీపుల్ అంటారు. అంటే చాలా నెమ్మదస్తులు. ఎవరితో ఎక్కువగా గొడవలు పెట్టుకోవడం గానీ, ఎవరితో ఎక్కువగా అంటే ఒకళ్ళ కోసం మనం అనవసరంగా ఎందుకు వాళ్ళ కోసం మనం మాట్లాడుకోవడం, వాళ్ళు మానాన వాళ్ళు పోతారు. వాళ్ళ కష్టాలన్నీ తెలుసుకొని మనం ఏం చేస్తాం? మనం ఏమి ఆర్చేది లేదు, ఏమీ లేదు. అలాంటప్పుడు మనకున్న బాధలేవో మనకే ఉన్నాయి. అవతల వాళ్ళ కష్టాలు తెలుసుకొని మనం ఏం చేస్తాం? అంటే ఇతరుల విషయాల్లో వేలు పెట్టడం గానీ, ఇతరుల విషయాలు మనం తెలుసుకుందాం అనేటువంటి ఆతృత గాని, ఇలాంటివి ఏది ఉండదండి. ఏదైనా వర్క్ మీద ఎళ్ళామా, ఇంటికొచ్చామా, పని చూసుకున్నామా, ఇంట్లో భార్య పిల్లలతోటి మనం ఉన్నామా, టీవీ చూసుకున్నామా, హ్యాపీగా పడుకున్నామా, ఇదే జీవితం అన్నట్టుగా వెళ్ళిపోతుంటది. ఇదే అదనుగా కొంతమంది మనల్ని మోసం చేయడానికి కూడా. ఎందుకంటే చదువు లేని వాళ్ళకి చాలా తెలివితేటలుంటాయట. చదువు ఉన్నవారికి చాలా తక్కువ తెలివితేటలు. అంటే సమాజం మీద పాపం ఎవరు మంచి, ఎవరు చెడు అనేది వీళ్ళకి చాలా తక్కువ మందికే తెలుసండి. కన్యా రాశి వాళ్ళు గబుక్కుని పసిగట్టలేరు. ప్రతి విషయంలో కూడా పాపం మోసపోతా ఉంటారు. వీళ్ళకి ఆ కంటికి అందరూ మంచి వాళ్ళు. ఎందుకంటే బాగా ఎడ్యుకేటెడ్స్ అండి వీళ్ళు.
బాగా చదువుకుంటారు కన్యా రాశి వాళ్ళు. మంచిగుంటది. అంటే వీళ్ళకి ఎక్కువగా చదువు మీద కాన్సంట్రేషన్ ఉంటది కాబట్టి, సమాజం మీద, సమాజంలో ఉన్నటువంటి మనుషుల మీద పాపం వీళ్ళకి దృష్టి అనేది చాలా తక్కువగా ఉంటది. ఎవరు మన, ఎవరు పర అందరూ మంచి వాళ్ళలాగే కనిపిస్తుంటారు వీళ్ళ కంటికి. అయి ఏముంది వీళ్ళకి ఏదో చాలా సమయంలోనే ఏదో కొంచెం డబ్బు కావాల్సొచ్చింది, ధన సహాయం చేసాం. ఏదో వీళ్ళకి కొంచెం ఆర్థికపరమైన ఇబ్బందులున్నాయి, చుట్టాలే కదా, బంధువులే కదా, పోనీలే మంచివారే కదా, సహాయం చేసాం. స్నేహితులే కదా, మనవాళ్ళే కదా, మంచివాళ్ళే కదా, సహాయం చేసాం. ఇలాగ అందరికీ ఇచ్చుకుంటూ పోతే వీళ్ళందరూ కలిపి మనకి వెనుకాతల ఉండి గోతులు తవ్వుతున్నారు అనేటువంటి పరిస్థితి కూడా మనం తెలుసుకోలేమండి. మన ముందు చాలా చక్కగా నవ్వుతూ కూడా మన వెనకాతలే నొసటితోటి వెక్కిరించేటువంటి మనుషులు కూడా మన చుట్టూనే ఉంటుంటారు. మనకి ఎప్పుడైతే ఎలాంటి ఆర్థికపరమైన ఇబ్బందులు కలిగాయో, మనకి ఎప్పుడైతే ఆర్థిక విషయాల్లో చాలా నష్టాలు కలిగాయో, అప్పుడు మన కళ్ళు తెరుచుకుంటాయి. అమ్మ! మన చుట్టూ ఇంత జరిగిందా? నా చుట్టూ ఇలా మన వాళ్ళు, నేను కాదనుకున్న వాళ్ళు, వాళ్ళు నా వాళ్ళయ్యారా? నా అనుకునే వాళ్ళు నాకు ఇంత ఘోరాన్ని, ఇంత నన్ను నష్టాల పాలు చేయడానికి, నాన్ను మా కుటుంబాన్ని ఇంత నాశనం చేయడానికి ఇంత ప్రయత్నించారా అని తెలుసుకుంటాం. కానీ అప్పటికే చేయి పరిస్థితులన్నీ కూడా చేయి దాటిపోతాయి. పాపం ఎక్కువగా కన్యా రాశి వాళ్ళు మనకి ఎక్కువగా కామెంట్స్ పెట్టడం గానీ, లేదంటే మనకి కలిసి చెప్పుకోవడం గానీ, గురుగారు మాకసలు ఏమీ తెలియలేకపోయిందండి. మోసం అయిపోయేదాకా కూడా మాకు మోసం చేస్తున్నారనేటువంటి విషయం కూడా మాకు తెలియలేకపోయింది. అలా మోసపోయామండి. అసలు మేము వాళ్ళే మమ్మల్ని ఎంతగా మోసం చేస్తారని చెప్పి మేము కల్లో కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేదు గురువుగారు అని మనకి దగ్గరకొచ్చినటువంటి ఎంతోమంది క్లయింట్స్ చెప్పడం కూడా జరుగుతా ఉంటుంటదండి. అంటే పాపం వీళ్ళకి బయట ప్రపంచంతోటి సంబంధాలు లేక, వీళ్ళకి ఎప్పుడు కూడా వీళ్ళు పని చేసుకోవడం, ఆఫీస్‌కెళ్ళామా, వచ్చామా, లేదంటే ఏదైనా జాబ్ పరంగా ఎళ్ళామా, లేదంటే ఏదైనా వ్యాపారం చేసుకున్నామా, ఇంటికొచ్చామా, చూసుకున్నామా, పిల్లలు, భార్య, భర్త ఇలాగుండడం అనమాట. అలాగే వీరి మీద ఉన్నటువంటి ఘోష కూడా, నరఘోష కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి వీళ్ళ కుటుంబం మీద. అంటే వీళ్ళు ఎవరితో కూడా డిస్టర్బెన్స్ చేయలేక, ఎందుకంటే కన్యా రాశి వాళ్ళు చాలా బ్యూటిఫుల్ పర్సన్స్ అనమాట. అంటే భార్యాభర్తలు కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారండి. అంటే ఎక్కడికైనా వెళ్ళినా, చేసినా, అబ్బా! మీరు మీకు భగవంతుడు భలే జంటగా చాలా బాగా కలిపాడండి. చాలా అదృష్టవంతులండి. మీకు చక్కటైన భార్య, చక్కటైన భర్త దొరికాడండి. ఇలాగా చాలామంది అంటూ ఉంటుంటారు. అలాగే పిల్లలకు కూడా వీళ్ళకి చక్కటైనటువంటి భగవంతుడు కుటుంబం ఇవ్వడం, అలాగే ఆర్థిక పరంగా కూడా ఇబ్బందులు లేకుండా భగవంతుడు చూడడం, వీళ్ళకి ఒకరికి పెట్టే చెయ్యే గాని తీసుకునే చెయ్యి లేకుండా ఆ భగవంతుడు వీళ్ళని ఆశీర్వదించడం. ఇలా చూ చక్కగా ఉన్నటువంటి ఫ్యామిలీలోని మన కుటుంబం మీద మన స్నేహితులవ్వచ్చు, బంధువులవ్వచ్చు, మన వీధిలో వాళ్ళొచ్చు, అందరూ కూడా మన కుటుంబం మీద అయ్యో! వీళ్ళు ఎంత చక్కగా ఉండడం ఏంటి? వీళ్ళంటి జీవితం మేము ఎందుకు అనుభవించలేకపోతున్నామే అనేటువంటి బాధతో ఉన్నటువంటి ఏడుపు ఏదైతే మన కుటుంబం మీద ఉందో, అలాంటప్పుడు మన కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో మెయిన్ డబ్బు సంపాదించే వాళ్ళు భర్త అయి ఉంటారు. వాళ్ళకి కుటుంబంలో ఏదో ఒక అనారోగ్య సమస్యలు రావడం, వ్యాపారంలో నష్టాలు రావడం, జీవితం అంతా కూడా అసలు మనం ఏదో ఎక్స్‌పెక్ట్ చేస్తుంటాం, ఏదో జరుగుతుంది. అలాంటివన్నీ కూడా డిస్టర్బెన్స్‌గా జరగడం, ఏ పని కూడా ముందుకు వెళ్ళలేకపోవడం, ఇలాగ అనేక రకమైనటువంటి విషయాలన్నీ కూడా మన జీవితంలో జరగడంతోటి అసలు మనకి ఏం జరుగుతుందో తెలుసుకోకపోవడం కూడా మనకు ఒకసారి కళ్ళు తిరిగిపోయినంత పని అవుతుంటదండి. అలాంటి విషయాలు మనకి కన్యా రాశి గత నా వీడియోలు చూసినట్లయితే మాత్రం వాళ్ళందరికీ కూడా ఒక మంచి సజెషన్ కూడా చేశాను. మీరు ప్రతి మంగళవారం కూడా హనుమంతుని గుడికి వెళ్తూ ఉండండి. అలాగే వెళ్ళేటప్పుడు తమలపాకుల మీద పసుపుతో గాని, కుంకుమతో గాని శ్రీరామ శ్రీరామ అని ఒక పదకొండు ఆకులు గాని, యాభై నాకులు యాభై నాలుగు ఆకులు గాని, అలాగే ఒక ఇరవై నాలుగు ఆకులు గాని మీకు తోచినన్ని ఆకులు పట్టుకెళ్ళి ఒక దండగా అయితే దండగా కట్టి హనుమంతుని మెడలో పంతులు గారికి ఇచ్చి వేయమని చెప్పండి. లేదంటే పాదాల దగ్గర పెట్టండి. అలాగే మీకు హనుమాన్ చాలీసా వస్తే చదవండి, రాకపోతే ఏమీ పర్వాలేదు. కొంచెం హనుమంతుని ఎదురుగా కూర్చొని శ్రీరామ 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 అనే జపం చేయండి. మనకి కష్ట నష్ట బాధలను మన కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏవైనా అవనివ్వచ్చు. అది ఏడుపు అవనివ్వచ్చు, మన కుటుంబం మీద జలసి అవ్వచ్చు, నరఘోష అవ్వచ్చు, నరదిష్టి అవ్వచ్చు, మన పనులు ఏవి ముందుకు కదలలేకపోవచ్చు. ఆ పనులన్నీ కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మన జీవితంలో ఏదైతే అనుకుంటున్నామో, మా తండ్రి మాకు ఇన్ని కష్టాలు పడుతున్నాం, మా కష్టాలు తీర్చు తండ్రి మనం ఏదైతే కోరుకుంటున్నామో ఆ కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశాలు ఉన్నాయి. ఆ శ్రీరాముడు హనుమంతుడు మన కుటుంబంలో ఒక వ్యక్తిగా అయ్యి మన కుటుంబాన్ని నిండు నూరేళ్ళు కూడా చల్లగా కాపాడే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకే ప్రతి మంగళవారం కూడా మీరు వెళ్ళి హనుమంతుడిని పూజలు చేసుకోమని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే భగవంతుని యొక్క నామము శ్రీరామ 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 అనేటువంటి నామము మీరు ఎప్పుడూ కూడా నోటితో ఉచ్చరించినా, పలికినా, మీరు ఏం చేసుకున్నా, మనసులో మాట్లాడుకున్నా, మనసులో బయట ఉన్నా ఎప్పుడు కూడా శ్రీరామ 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 అనే నామం గాని మీరు పలుకుతున్నట్లయితే మాత్రం మన కష్ట నష్ట బాధల్లోంచి మనం బయటపడడానికి అనేక రకమైనటువంటి అవకాశాలు, అలాగే ఆ బయటపడడానికి మార్గాలు, మనం ఏదైతే అప్పులు వ్యా ఇబ్బందుల్లో పడుతున్నామో, అనారోగ్య సమస్యల నుంచి బయట పడాలనుకుంటున్నాము, అలాగే పిల్లలకి మ్యారేజ్ సంబంధాలు రావట్లేదు, మంచి సంబంధాలు రావాలని కోరుకుంటున్నాము, అలాగే అనారోగ్య సమస్యల నుంచి కూడా మనం దీర్ఘకాలికమైనటువంటి వ్యాధుల నుంచి బయటపడాలని కోరుకుంటున్నాం, పిల్లలు ఎడ్యుకేషన్ బాగా చదువుకోవాలని కోరుకుంటున్నాము, అలాగే ఒక మంచి జాబులు రావాలని కోరుకుంటున్నాం. ఇలాంటి విషయాలన్నింటిలో కూడా మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధిస్తారు అని చెప్పడం కూడా మీకు నా గత వీడియోలు అన్నింటిలో కూడా మీరు చూస్తూనే ఉన్నారు. మీరు తప్పకుండా అలాగే డిసెంబర్ పదిహేను నుంచి కూడా మన కన్యా రాశి వాళ్ళకి, అలాగే కుంభరాశిలో ఉన్నటువంటి సూర్య భగవానుడు ఎప్పుడైతే ధనుసు రాశిలోకి వస్తున్నాడో, ఎప్పుడైతే ధనుసు రాశిలోనే నెల రోజులు అంటే ముప్పై రోజులు డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేనవ తారీఖు దాకా సూర్య భగవానుడి తాలూకా ఆశీస్సులు మన రాశి మీద చాలా బాగుంటాయండి.
ఎంతగా అంటే మనకి ఏదైతే పని అవ్వట్లేదో పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, పిల్లలకి మ్యారేజ్ సంబంధాల పరంగా అవనివ్వచ్చు, అలాగే పిల్లలు ఇప్పుడు చదువుకున్నటువంటి ఐఐటీకి ప్రిపేర్స్ అవుతున్నారు. జనవరిలో ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. వాళ్ళకి కూడా ఇబ్బందులు కలగకుండా వాళ్ళకి మంచి జ్ఞానోదయంగా వాళ్ళకి చెడు అలవాట్లకు దూరం అయితూ వాళ్ళ ఎగ్జామ్స్‌లో మంచి మార్కులు సాధించుకునే విధంగా, వాళ్ళ కలలను వాళ్ళు సక్సెస్ సాధించుకునే విధంగా వాళ్ళకొక మంచి దారిని చూపించడానికి ఆ భగవంతుడు, ఆ సూర్య భగవానుడు వాళ్ళకొక మంచి ఆ దారి కూడా చూపిస్తాడు. వీళ్ళు కష్టంతో పాటుగా వీళ్ళు ఎ- అంటే మనకి మొత్తం అంతా భగవంతుడి మీదకి వదిలేయకుండా మన కష్టంతో పాటుగా మనం కష్టపడుతూ కూడా మన జీవితాన్ని కూడా కొంచెం మనం ముందుకు తీసుకువెళ్తూ ప్రతిరోజు కూడా రోజుకి ఏడు గంటలు, ఎనిమిది గంటలు కంటిన్యూ చదువుతూ, చదువుతూ అలాగే భగవంతుని యొక్క దయతో కూడా మనం ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌లో కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతాం. అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు కూడా వస్తాయి. మంచి ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో రెజ్యూమ్స్ పెట్టుకుని వాళ్ళు కూడా ఒక మంచి కంపెనీలో ఉద్యోగాలు సాధించుకునే అవకాశాలున్నాయి. అలాగే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి కూడా ఒక మంచి జా మ- సారీ మంచి హ్మ్, అనారోగ్య సమస్యలు లేకుండా ఒక మంచి జ- మంచి వాతావరణం. అంటే మనకి ఈ దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో చాలా ఇబ్బందులు పెడుతుంటాయండి పాపం కన్యా రాశి వాళ్ళకి. అలాంటి వారికి కూడా "ఆ, పర్వాలేదు, ఈ నెల నుంచి మాకు కొంచెం రిలీఫ్‌గా ఉంది, హెల్త్ కొంచెం బాగానే ఉంది అనేటువంటి ఒక మాటలు ఏవైతే ఉన్నాయో మనకి ఎంతో బలాన్ని ఇస్తే మన కుటుంబానికి, అలాగే పెద్దవారికి కూడా ఆరోగ్య సమస్యలు రాకుండా కొంచెం బావుంటుంది. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ కూడా బావుంటుంది. అలాగే భర్తకి ఏదైతే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులతో ఎవరైతే బాధలు పడుతున్నారో ఆర్థికంగా, ఎందుకంటే మనకి మెయిన్ మూలస్తంభం అండి ఆర్థికమేనండి. ఈ ఆర్థికంగా ఎప్పుడైతే మనం బలపడతామో, ఆర్థికంగా మనకి ఎప్పుడైతే కొంచెం నిలదొక్కగలుగుతామో, ఇంట్లో మనశ్శాంతిగా ఉండగలుగుతాము. మన చుట్టూ వాతావరణం కూడా చాలా చక్కగా ఉంటుంది. పిల్లల భవిష్యత్తు కోసం కూడా ఆలోచించగలుగుతాం. అలాంటిది మనకి ఆర్థికంగా కూడా మనం చాలా నిలబడిపోయే అవకాశం ఉంది. అలాగే కొంచెం కొంచెం ఈ డిసెంబర్ పదిహేను నుంచి కూడా నెమ్మ నెమ్మదిగా బిజినెస్‌లనేవి గ్రోత్ అయ్యే అవకాశం ఉంది. ఆర్థికంగా నిలదొక్కుకుంటాం. అలాగే జాబ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి కూడా కొన్ని వాళ్ళు అనుకునేటువంటి సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడాలని ఏదైతే కోరుకుంటున్నారో అలాంటి సమస్యల నుంచి కూడా ఇబ్బందులు పడే అవకాశాల నుంచి మీరు బయటపడే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే మాత్రం కన్యా రాశి వాళ్ళకి కూడా ఈ డిసెంబర్ పదిహేను నుంచి కూడా ఒక గోల్డెన్ పీరియడ్ అనే మనం చెప్పుకోవాలి. చాలా అద్భుతంగా ఉంది. అలాగే మీరు కామెంట్ సెక్షన్‌లో కూడా శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని రాస్తూ ఉండండి. అలాగే మీరు కూడా ఎప్పుడూ కూడా శ్రీరామ, శ్రీరామ అనే నామాన్ని కూడా మీరు ఎప్పుడు కూడా జపిస్తూ ఉండండి. అలాగే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అద్భుతమైనటువంటి వీడియోలు, మంచి మంచి వీడియోలు మనం చేసుకుందాం. Please, please subscribe my channel. మీ దిలీప్. ఉంటానండి.